ఈరోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. రైతులకు పంటలు లేదు. రైతులు వచ్చిన పంటకనే రేట్లు లేవు. పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి, అదే మిరప అయితే నిన్నైతే కర్నూలులోన 4,000, 3,000, 6,000 చాలా దుర్భరంగా ఉంది రైతుల పరిస్థితి. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సొసైటీలోన మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు అసలు సొసైటీలోని ఇచ్చేదే కానీ ఇంత ఇబ్బంది పెట్టింది లేదు. ఏది పడితే అది ఇల్లు పోయి యాలం వేస్తున్నారు. ట్రాక్టర్ పడితే ట్రాక్టర్, మోటార్ సైకిల్ పడితే మోటార్ సైకిల్, ఫ్రిడ్జ్లో అన్ని చేస్తున్నారు. ఇంత వీళ్ళకి అంటే ఈ చంద్రబాబు నాయుడికి అసలు రైతుల మీద అసలు మానవత్వమే లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ రైతుల గురించి పట్టించుకునేవాడు కాదు. రైతులంటే ఆయనకి దండగనేవాడు ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు పంటలు లేక, రేట్లు లేక, మొన్ననే చూసినాం చింతకుంటలోన దాదాపు 4-5 వేలు ఎకరాలు పంట నష్టపోతే వాళ్ళు ఒక్కొక్క రైతు 40,000 పెట్టినారు. 5,000 ఎకరాలంటే 5 4 22 కోట్ల రూపాయలు నాశనం అయిపోయినారు. అసలు వీళ్ళకి మానవత్వం అనేది లేదు. ఆ మానవత్వం లేకుండా పంటలు లేకుంటే ఇండ్లకు పోయి జప్తి చేస్తూ అసలు ఎంత వీళ్ళే ఉరియేసి రైతులను ఉరివేస్తున్నారు వీళ్ళే. ఎందుకంటే ఇప్పుడు ఎంతో మర్యాదగా బతుకుతుంటారు రైతులు. నాకు మొన్ననే ఏలూరులో రాజన్న గౌడ్ అనే వ్యక్తి, ఆయన చాలా పెద్ద కుటుంబం, అది దాదాపు వాళ్ళకి 300 ఎకరాలు పొలం ఉంది వాళ్ళకి. అలాంటి వాళ్ళని ట్రాక్టర్ తీసుకొని పోయి నేను వాళ్ళకి సీఏఓకి చెప్పినా కానీ వాళ్ళు తీసుకొని పోయి బ్యాంక్ దగ్గర పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తులు చాలా సఫర్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తులు ఈరోజు అసలు వాళ్ళు ప్రభుత్వంకి మానవత్వం ఉందా లేదా? అసలు ఒక్కరిగా రైతుల గురించి పట్టించుకున్నాడు. ఆ పవన్ కళ్యాణ్ అట్లా వాడే, ఈ బీజేపీకి ప్రభుత్వం అసలు రైతుల పట్టలేదు. ఈ చంద్రబాబు నాయుడు అయితే ఇంకా మనం చెప్పినక్కర్లేదు. ఈయన రైతుల మీద ఇంత దాడులు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రైతుల మీద రేపు ఇంకొకసారి మీరు దాడి చేసి ఖచ్చితంగా మేము అక్కడే రైతుల ఇంటి దగ్గర పోయి అక్కడే ధర్నా కూర్చుంటామనే విధంగా మేము మనవి చేస్తున్నాం. మీరు వసూలు చేయండి, మేము వద్దని లేదు. ఇంత మానవత్వం లేకున్నట్ల ట్రాక్టర్లు పడితే ట్రాక్టర్లు, ఫ్రిడ్జ్లు పడితే ఫ్రిడ్జ్లు, సైకిల్ మోటార్తో సహా యాలం వేసే పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులు మిరప పెట్టుకొని దాదాపు ఎకరాకి 1,00,000 1,50,000 ఖర్చు వచ్చింది. అట్లా అంది పంట తక్కువ వచ్చింది, దిగుబడి తక్కువ వచ్చింది, రేటు కానీ 10,000, 5,000, 6,000 పోతుంటే రైతులు ఎక్కడి నుంచి కడతారు? అదింతో ఒక మానవత్వం అనేది లేదా? మీరు మిర్చికి మాత్రం పంట మన ఎక్స్పోర్ట్ పోమని చెప్తూనే ఉన్నాం మేము. ఎక్స్పోర్ట్ ఇస్తే కొద్దిగా రైతులకి మిర్చి పంట కొద్దిగా పోతుంది అనే విధంగా అదే చెప్తున్నా. అదేవిధంగా శనగలు గత ప్రభుత్వం పోయిన సంవత్సరం అయితే శనగలు 6,000 7,000 ఉండేది. మిరప అయితే 65,000 70,000 అమ్ముకున్నారు కింటము. ఇట్లా అలాంటిది ఇప్పుడు 10,000కు 5,000కు వచ్చింది. అదేవిధంగా జొన్నలు అయితే పోయిన సంవత్సరం అయితే 5,500 అమ్ముకున్నారు, ఇప్పుడైతే 2,500. దాదాపుగా పంట పండినాటు కానీ రైతు గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే మళ్ళా వీళ్ళు ఈ సొసైటీ అధికారులు వచ్చి ఇంత దారుణంగా జప్తీలు చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా దీని మీద మేము రైతు దగ్గర ఖచ్చితంగా మేము ధర్నా చేస్తామనే విధంగా మనం చేస్తున్నాం.
సహచరుడు, స్నేహితుడు, మరి నన్నే నమ్ముకున్నటువంటి గౌరవనీయులు బోయ సింహం నాగేంద్ర గారికి ఇస్తే బాగుంటుందని ఆయన మనసులో మాట చెప్పడం జరిగింది. సరే, 5 సంవత్సరాలు సమయం ఉంది కదా, 2.5 సంవత్సరాలు శాంతం గారికి ఇద్దాము, తర్వాత 2.5 సంవత్సరాలు మరొకరికి అవకాశం ఇద్దామని అంటే సీనియర్ల ఒక దృష్టిలో పెట్టుకొని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సరే, గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరినీ పిలిచి మరి వాళ్ళందరి మద్దతు తీసుకొని ఆ రోజు గౌరవ శాంతా గారి పేరును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్కు, అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వ పెద్దలకు మరి ఆ యొక్క శాంతా గారి పేరును సూచించడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు సూచించినప్పుడు మరి ఆనవాయితీగా రాజకీయ పార్టీలు ఎలక్షన్ చైర్మన్ ఎన్నుకునేటప్పుడు రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా వస్తుంది. ఎవరినైతే ఎన్నుకుంటారో, ఎవరినైతే స్థానికంగా ఎమ్మెల్యే గారు పేరును సూచిస్తారో మరి అక్కడి నుండి సెంట్రల్ ఆఫీస్ నుండి ఒక లెటర్ రూపంలో స్థానికంగా ఎమ్మెల్యే గారికి మరి స్థానిక మున్సిపల్ ఎన్నికల అధికారికి ఒక లెటర్ పంపించడం జరుగుతూ ఉంది. ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆనవాయితీగా తీసుకొచ్చేటువంటి విషయం. మరి ఇది ఆమె దృష్టిలో పెట్టుకోవాలా? లేదు లేదు నాకు పైనుండి వచ్చింది లెటరు, నా పేరు పైనుండే వచ్చింది అని అనడం మంచి పద్ధతి కాదు, సమంజసం కాదని కూడా ఈ సందర్భంగా శాంతక్క గారికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అటువంటి తరుణంలో ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్గా శాంతమ్మ గారిని వాల్మీకులకు ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా మండల పరిషత్ చైర్పర్సన్ కూడా వాల్మీకి బోయ కులానికి చెందినటువంటి దానమ్మ గారికి ఇచ్చి మరి వాల్మీకులకు పెద్దపీట వేసిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డి గారిని కలిసి ఈ సందర్భంగా కుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా గతంలో 2004 సంవత్సరంలో మరి జడ్పీ వైస్ చైర్మన్గా జిల్లా మొత్తం కూడా ఏమా ఏమీలు లేదు, నాకు కావాలంటే నాకు కావాలని జిల్లాలో ఉన్నటువంటి ఏమా ఏమి నాయకులందరూ కూడా గట్టిగా పోరాడితే, లేదు లేదు నా వాల్మీకి సోదరులకే ఇవ్వాలి, నా బంధువులు ఖచ్చితంగా వాల్మీకులకే ఇవ్వాలని మరి మన ధనాపురం తిక్కన్న గారిని కూడా జడ్పీ వైస్ చైర్మన్గా చేయడము సాయి ప్రసాద్ రెడ్డికి ఘనత చెందుతుందని ఈ సందర్భంగానే కుల బంధువులకు అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా అక్క శాంతమ్మక్క, మీరు ఒక మాట అన్నారు మొన్న మాట్లాడుతూ, కిషోర్ భార్యకి ఇవ్వచ్చు కదా అని. అక్క నిజమే, నేను నా భార్య పోయి సాయి ప్రసాద్ రెడ్డి గారిని నేను అడగడం జరిగింది. అన్న, మా నాన్న కొండారెడ్డి గారు 2 సార్లు గెలిచినారు కౌన్సిలర్గా, మా అన్న మురళన్న ఒకసారి కౌన్సిలర్గా గెలిచినాడు, మరి నా భార్య కూడా బీకే కీర్తన 2 సార్లు కౌన్సిలర్ గెలిచినాము, మరి మా కుటుంబానికి కూడా న్యాయం చేయడంటే ఆయన ఒకటే చెప్పాడు, కిషోర్ నీకు చిన్న వయసు, కీర్తనది చిన్న వయసు, సీనియర్లని మనము గౌరవించడం మన పద్ధతి, కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి సింహం నాగేంద్ర గారి భార్య అయినటువంటి శాంతమ్మ గారికి ఇద్దాము, నీకు ఇంకా అవకాశం ఉంది, భవిష్యత్తులో నువ్వు పార్టీకి పనిచేయి, నేను పార్టీ గుర్తిస్తాను కూడా ఆయన నాతో చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా వాల్మీకి కులబంధులు కూడా అందరూ ఆలోచన చేయండి. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వాల్మీకులు నివసించేటువంటి నియోజకవర్గాల్లో ఎక్కడ జరిగిన విధంగా కేవలం ఆదోని పట్టణంలో, ఆదోని నియోజకవర్గంలోనే వాల్మీకులకు పెద్దపీట వేసిందని నేను ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను. అదేవిధంగా కర్నూలు మేయర్ పదవిని కూడా వాల్మీకులకి ఇవ్వడం జరిగింది. మరి కర్నూలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ కూడా వాల్మీకులకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో బీసీలకు పెద్దపీట వేయడం మనం అందరం చూసాము. అదే తరుణంలో వాల్మీకులైనటువంటి గౌరవనీయులు గుమ్మనూరు జయరామన్న గారిని రెండవసారి కూడా మంత్రి పదవిగా కొనసాగిస్తూ మరి వాల్మీకులకు పెద్దపీట వేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఈ సందర్భంగా కుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఆదోని వాసి అయినటువంటి మన వాల్మీకుల ముద్దుబిడ్డ డాక్టర్ మధుసూదన్ సార్ని కూడా ఎమ్మెల్సీగా చేయడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనతని మన వాల్మీకులకి మంచి పెద్దపీట వేశారని వాల్మీకి కుల బంధువులకు అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ ఆదోని పట్టణంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి బోయ కులస్తులు కూడా మంచి వాతావరణంలో జీవనం కొనసాగిస్తున్నాము. మరి ఇక్కడ ఎటువంటి విభేదాలు విద్వేషాలు సృష్టించకుండా మరి ఎవరైనా మాట్లాడండి, మంచి వాతావరణంలో మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ కుల బంధువులు అందరూ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నా పేరు వాల్మీకి కొండారెడ్డి కిషోర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వాల్మీకులకి అంటే ఆమె కూడా శాంతమ్మ కూడా వాల్మీకి చెందిన.
ఆమెకు ఎందుకు అన్యాయం?
ఆమెకు అన్యాయం జరిగితే
రోజుల్లో ఖచ్చితంగా వాల్మీకులకి బుద్ధి చెప్తారు. అంటే వాళ్ళు
మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి సాయి రెడ్డి గారు వాళ్ళ సోదరుల్ని టార్గెట్ చేసి మాట్లాడుతారు. దానికి
అన్నా, ఇక్కడ నేను మీకు ముందే చెప్పాను, సీనియర్ కౌన్సిలర్లు వాల్మీకుల్లో కూడా సీనియర్ కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు. మరి అందరూ కూడా గౌరవించడం మన సాంప్రదాయము అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు అంటే ఈమె దిగిన తర్వాత కూడా నెక్స్ట్ ఖచ్చితంగా 100కి 100% వాల్మీకులనే చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరుగుతుంది.
తీస్తున్నా.
అందుకోసమే ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే మళ్ళాంటి స్కీములకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు తగ్గించేసినాడు. ఒకప్పుడు 60% నిధులు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది, 40% స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది. ఇప్పుడేమైంది, 75% రాష్ట్ర ప్రభుత్వం భరించాలా, 25% మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. అందుకోసమే జీతాలు ఇచ్చడానికి వెనుక ముందుకు ఎందుకు చూస్తుందంటే జీతం వేస్తే మొత్తం రాష్ట్రం మీద భారం పడుతుంది కాబట్టి ఆ భారం భరించలేమని చెప్పే ఆలోచనతో వీళ్ళు ఉంటున్నారు. వీళ్ళుండి ఆ విధంగా చేసే పరిస్థితి మనకు కనబడుతున్నది. అందుకోసమే మనము నరేంద్ర మోడీకి కూడా వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయాలి. ఆయన ఎంతసేపు ఉంటే కూడా దీన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి చూస్తున్నాడు. మనకి ఇచ్చే నిధులు కూడా మనకి ఇచ్చే నిధులు కూడా తగ్గిస్తున్నాయి. మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు కదా ఐసిడిఎస్ అనేది ఏమిటి? అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు కొన్ని ఉన్నాయి. ఆశా వర్కర్స్, మధ్యాహ్నం భోజనము, అంగన్వాడీ, లేకుంటే సర్వశిక్ష అభియాన్లు, కొన్ని వైద్య మెడికల్ సంబంధించినవి కొన్ని స్కీములు ఉన్నాయి. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు. ఇవన్నీ కూడా విఓఎల్ కానీ ఆర్పిఎల్ కానీ.